హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట కూడిన మీ అందరికీ నా యొక్క శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ప్రవచనాత్మక గడియకు వచ్చిన మీ అందరికీ క్రీస్తు యేసు పేరిట మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రభు మనందరి ప్రార్థనలు విని ఈ అద్భుతమైన గడియను, అద్భుతమైన దినమును ఏర్పరిచిన ప్రభుకు స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రభు మనందరి జీవితంలో చేసిన మేలు అంతటిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు ఒక్కొక్కరి జీవితంలో చేసిన ప్రతిదానికి హృదయపూర్వకంగా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన మనందరి జీవితాల్లో తన ప్రభావమును, తన యొక్క హస్తవాయస్సును చూపించిన దేవుణ్ణి హృదయం అంతటితో స్తుతించి ప్రార్థన ద్వారా ప్రారంభించుకుందాం. ప్రియ దైవజనులారా, దయచేసి లైవ్లో ఉన్న వారందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మనం ఆశించిన విధంగా ప్రభు మన జీవితాల్లో, మనం కోరుకున్న విధంగా మన జీవితాల్లో మేలులు అద్భుతములు ప్రభు చేయవాడు ఉన్నాయి. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ఓ thank you, thank you Father, thank you Lord Jesus. ఓ పరిశుద్ధుడు అయిన తండ్రి మీకు స్తోత్రములు. ప్రేమ స్వరూపుడు అయిన తండ్రి మీకు స్తోత్రములు. నీతి స్వరూపుడు అయిన తండ్రి మీకు స్తోత్రం, స్తోత్రం. హా రమందే రేఖరబా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు నాయన. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు సంతోషించి ఉత్సాహించుడని రాయబడిన నీ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, నీవు సిద్ధపరిచిన ఏర్పాటు చేసిన ఈ శుభ దినమును బట్టి ఏర్పాటు చే కార్యమును జ్ఞాపకం చేసుకుంటూ మీ రక్త నిబంధన ద్వారా ప్రోక్షించిన హృదయం కలవారమై మాకు సమీపంగా ఉన్న తండ్రి, నీ పరిశుద్ధమైన ఘన ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఇచ్చిన ఆరోగ్యం బట్టి స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా, గడిచిన ఈ కార్యక్రమం కోసం మీరు అనౌన్స్ చేసిన దినము నుండి ఇప్పటి వరకు మీరు జరిగించిన ప్రార్థనలంతటినీ బట్టి మీకు స్తోత్రం. కూడి ఉన్న ప్రభువా, మీ ప్రజలందరినీ నీవు సమకూర్చినందులకై నీకు స్తోత్రములు. వచ్చిన వారందరినీ బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మహింపరుస్తున్నాను తండ్రి. ప్రయాణంలో ఉంటున్న మీ ప్రియ బిడ్డలందరికీ క్షేమకరమైన ప్రయాణమును మీరు అనుగ్రహించి మీరు మహిమ పొందమని తండ్రి ప్రార్థన చేస్తూ స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా.
హాందెరే మోందో రియల రబ రబ లేకే మోందో రహో శకుంద్రమే లేమే కే రియల రమాం రామ్ సకుందరబ. దర్శనం లేని చోట జనులు నశించెదరని సెలవిచ్చావు నాయన. ఈ ఆర్డీజీఎంఐకి తండ్రి మీరిచ్చిన దర్శనమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి, ఈ బలిపీఠం ఎదుట అనుదినము మేము చేయుచున్న మీ ప్రార్థనలు, మా ప్రార్థనలు మీరు విన్నందుకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, మీ ప్రజల జీవితాల్లో మీరు చేసిన మేలులంతటినీ తలపోసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. యెహోవా బంధించబడిన వారిని విడిపించువాడని రాయబడింది. యెహోవా గ్రుడ్డి వారి కన్నులు తెరవ చేయబడు చేయడు తండ్రి నీకు స్తోత్రం. కృంగిపోయిన వారిని లేవనెత్తువాడని రాయబడిన ఈ మాటను బట్టి స్తోత్రములు తండ్రి. వచ్చిన మీ ప్రజల హృదయాలకు తండ్రి మీ ఆత్మ కార్యములు మీరు జరిగించబోతున్నందుకై మీకు స్తోత్రములు. ప్రారంభం నుంచి ముగింపు వరకు పరిశుద్ధాత్మదేవ సర్వీస్ అంతటిని మీ హస్తాలకు అప్పగిస్తున్నాం. మీ రక్త ప్రోక్షణ కిందికి యేసయ్య తీసుకొని వస్తున్నాం. ఈ దినము కొరకైన మీరు ఏర్పరచబడిన మీ మాటలు బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ప్రత్యేకించి సార్ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి విషయంలో ప్రభా మీరు ఆత్మ నడిపింపును గ్రహింపును ఇస్తూ నడిపించిన విధానమును బట్టి మీకు స్తోత్రములు నాయన. ఈ సమయంలో ప్రవచనాత్మకమైన గడియను మీరు దీవించినందుకు మీకు స్తోత్రములు. మీరు మా మధ్యలో ఉన్నందుకై మీకు స్తోత్రములు. మా ప్రార్థనలన్నీ ఆలకించినందుకై, మాకు సహాయం చేసినందుకై స్తుతిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Thank you Murali గారు. మనము ఫస్ట్ సెషన్లోకి ఎంటర్ అవ్వబోతున్నాము. ఈ యొక్క ప్రాఫెటిక్ అవర్లో ప్రవచనాత్మక గడియలో ఫస్ట్ సెషన్లోకి మనం ఎంటర్ అవుదాం. మొదటిగా మనం ఆయన్ని మహింపరిచే వరంగా ఉన్నాగా స్తుతియాగం అర్పించేవాడు నన్ను మహింపరుస్తున్నాడు అని దేవుడు చెప్తూ తెలియజెప్పాడు. కావున మొదటిగా మనం దేవుణ్ణి మహింపరుద్దాం. మన మధ్యనున్న పాస్టర్ ఆనంద్ బాబు గారు మన మధ్యనున్న పాస్టర్ ఆనంద్ బాబు గారు వచ్చి ఆర్డీజీ ప్రైజెస్ సెషన్ స్టార్ట్ చేస్తారు. మనమందరం కూడా మౌనంగా ఉండగా ఏసయానికి స్తోత్రం, ఏసయానికి స్తోత్రం అని దేవుని స్తుతించి మహింపరుద్దాం.
Thank you Jesus, thank you Lord. Hallelujah, hallelujah, hallelujah. యేసయ్య చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యం బట్టి, మరి ముఖ్యంగా లైవ్ ద్వారా మరి ప్రత్యక్షంగా ఆయన సన్నిధిలో కనబడ్డకు ఆయన చేసిన సహాయంను బట్టి, యేసయ్య చూపిన కృపను బట్టి రెండు చేతుల పైకెత్తి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిద్దాం. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus, thank you Lord Jesus. యేసయ్య నామను స్తుతించిన నిమిత్తం దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి యేసయ్యకు కృతజ్ఞత చెల్లిస్తున్నాం. వాక్యం చివర సంఘం అంతా కలిసి మరి లైవ్లో ఉన్నవారు సైతం యేసయ్య మీకు స్తోత్రం అంటూ మన జిహ్వా ఫలాన్ని యేసయ్యకు సమర్పిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అత్యున్నత సింహాసనపై ఆసీనుడవై ఉన్న దేవా యేసయ్యా మీకు స్తోత్రం. సింహాసనాసీనుడవై పరమండల సైన్యమంతటిని కుడి ఎడమల ప్రక్కల కలిగి ఉన్న దేవా యేసయ్యా మీకు స్తోత్రం. నీలకాంతమయమైన సింహాసనపై నరస్వరూపిగా ఆసీనుడవై ఉన్న దేవా యేసయ్యా మీకు స్తోత్రం. హిమమంత ధవలముగా తెల్లని ఉన్నిన పోలిన తలను తల వెంట్రుకలను గల దేవా యేసయ్యా మీకు స్తోత్రం. కెరూబుల మధ్య నివసించుచున్న ఇశ్రాయేలుల దేవుడవైన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. అపరంజి లాంటి శిరస్సు గల దేవా యేసయ్యా మీకు స్తోత్రం. మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని లాంటి ముఖమును గల దేవా యేసయ్యా మీకు స్తోత్రం. అగ్ని జ్వాలల లాంటి నేత్రములు గల దేవా యేసయ్యా మీకు స్తోత్రం. దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. విస్తార జల ప్రవాహముల ధ్వని లాంటి స్వరము గల దేవా యేసయ్యా మీకు స్తోత్రం. పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రమును ధరించుకున్న దేవా యేసయ్యా మీకు స్తోత్రం. రొమ్మున బంగారు దట్టిని కట్టుకొని ఉన్న దేవా యేసయ్యా మీకు స్తోత్రం. కొలిమిలో పుటం వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమైన పాదములు గల దేవా యేసయ్యా మీకు స్తోత్రం. సమీపింపరాని తేజస్సులో నివసించుచున్న అమరత్వము గల దేవా యేసయ్యా మీకు స్తోత్రం. మహిమ గల సింహాసన మధ్యమందున్న గొర్రెపిల్ల దేవా యేసయ్యా మీకు స్తోత్రం. నరుల కంటే అతి సుందరుడవైన రాజా యేసయ్యా మీకు స్తోత్రం. ధవళవర్ణుడా, రత్నవర్ణుడా, పదివేల మంది పురుషులలో అతి సుందరుడా యేసయ్యా మీకు స్తోత్రం. సుందరుడవును అతి మనోహరుడవైన ప్రియుడా యేసయ్యా మీకు స్తోత్రం. ఇర్రివలే లేడి పిల్లవలే ఉన్న ప్రియుడా యేసయ్యా మీకు స్తోత్రం. అతి కాంక్షణీయుడా, అతి మధురమైన నోరు గల దేవా యేసయ్యా మీకు స్తోత్రం. ఆకాశ మహాకాశములు పట్టజాలనంత గొప్ప దేవా యేసయ్యా మీకు స్తోత్రం. ఆది యందు భూమి ఆకాశమును సృజించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. సృష్టించుటకై జలములపైన అల్లాడుచుండిన ఆత్మదేవా యేసయ్యా మీకు స్తోత్రం. మొదటి దినమందు వెలుగును సృష్టించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. రెండవ దినమందు ఆకాశమును సృష్టించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. మూడవ దినమున భూమిని, సముద్రములను, గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను, ఫలవృక్షములను సృష్టించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. నాలుగవ దినమున సూర్యుని, చంద్ర నక్షత్రమును సృష్టించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. ఐదవ దినమున మహామత్స్యములను, చలించు వాటినన్నిటినీ, రెక్కలు గల ప్రతి పక్షిని సృష్టించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. ఆరవ దినమున పశువులను, పురుగులను, అడవి జంతువులను సృష్టించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. ఆరవ దినమున ఆరవ దినమున నీ స్వరూపమునందు నరును సృజించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. నేల మంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రంలో జీవవాయువును ఊది నరుని జీవాత్మగా చేసిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. విత్తనములిచ్చు ప్రతి చెట్టును, వృక్ష ఫలముల ప్రతి వృక్షమును నరునికి ఆహారంగా నియమించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. ఏడవ దినమున విశ్రమించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. నరుని సృజించిన వెంటనే ఫలించమని, అభివృద్ధి పొందమని, విస్తరించమని, ఏలమని ఆశీర్వదించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. నరునికి ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాయు బాధ్యతను ఇచ్చిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదని నరునికి ఆజ్ఞాపించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. ఒంటరిగా ఉన్న ఆదామునకు సాటిన సహకారిగా హవ్వను సృష్టించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. భూమికి పునాదులు వేసి దానికి పరిమాణం నియమించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం.
శూన్యం పైన భూమిని వ్రేలాడ తీసిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. భూమికి సరిహద్దులను నియమించి వేసవికాలమును చలికాలమును కలుగచేసిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. నక్షత్రముల సంఖ్యను నియమించి వాటికన్నిటికీ పేర్లు పెట్టిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. అరుణోదయమును కలుగచేస్తున్న దేవా యేసయ్యా మీకు స్తోత్రం. మేఘములకు ఆజ్ఞ ఇచ్చి జలరాశులను కుమ్మరించు దేవా యేసయ్యా మీకు స్తోత్రం. వానలను మెండుగా కురిపించు దేవా యేసయ్యా మీకు స్తోత్రం. ఆకాశం నుండి వర్షమును ఫలవంతమైన ఋతువులను దయచేయుచున్న దేవా యేసయ్యా మీకు స్తోత్రం. సింహ పిల్లల యొక్క మరియు కాకి పిల్లల యొక్క ఆకలి తీర్చు దేవా యేసయ్యా మీకు స్తోత్రం. గురుపోతును లోబరచగల దేవా యేసయ్యా మీకు స్తోత్రం. గుర్రమునకు బలమును అసాధారణమైన ధైర్యం ఇచ్చి భయం పుట్టించు వారిని అది వెక్కిరించినట్లు చేసిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. నీ జ్ఞానము చేత పక్షిరాజును ఆకాశ వీధులో విహరింపచేయుచున్న దేవా యేసయ్యా మీకు స్తోత్రం. మకరమునకు మహాబలమును చక్కని తీరునిచ్చి భయం లేని దానిగా సృజించిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. అడవి గాడిదకు స్వేచ్ఛనిచ్చిన దేవా యేసయ్యా మీకు స్తోత్రం. అబ్బా తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. ప్రేమగల తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. నిత్యుడగు తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. పరలోకపు తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. ఆత్మలకు తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. జ్యోతిర్మయుడగు తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. కనికరం చూపు తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. మహిమా స్వరూపియగు తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. నన్ను సృష్టించిన తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. ప్రభువుకు యేసు యొక్క తండ్రి, నీతి స్వరూపుడవగు తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. రహస్యమందున్న తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. జీవము గల తండ్రి యేసయ్యా మీకు స్తోత్రం. రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయిన సర్వాధిపతి యేసయ్యా మీకు స్తోత్రం. మహిమగల రాజా యేసయ్యా మీకు స్తోత్రం. సర్వభూమికి మహారాజా యేసయ్యా మీకు స్తోత్రం. నీతికి సమాధానమునకు రాజా యేసయ్యా మీకు స్తోత్రం. అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ రాజా యేసయ్యా మీకు స్తోత్రం. యూదుల రాజా యేసయ్యా మీకు స్తోత్రం. నిరంతరం రాజా ఇన్న యెహోవా యేసయ్యా మీకు స్తోత్రం. పరలోకపు రాజా యేసయ్యా మీకు స్తోత్రం. ఘనమైన మహారాజా యేసయ్యా మీకు స్తోత్రం.